హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. వీడియో ఏంటంటే bobbarlanka to rajamandri వెళ్తున్నానండి. నాతో పాటు మీరు కూడా లుక్ వేసేయండి. అప్పట్లో ఈ బ్రిడ్జీలన్నీ కాటన్ ద్వారా కట్టించారటండి. అప్పట్లో ఆ డెడికేషను, ఆ ఆలోచన ఇప్పటికీ కూడా చెంకు చెదరకుండా ఉన్నాయండి. అదేంటోనండి, ఇటువైపు వెళ్తున్న ప్రతిసారి ఏదో తెలియని ఆనందం అయితే కలుగుతుందండి. ఈ ప్రదేశంలో ఈ చెట్లు, ఈ గ్రీనరీ, ఈ చుట్టుప్రక్కల వాతావరణం చూసేసరికి నాకు పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందండి. మంచి ఎండలో బయలుదేరామేమో, రోడ్డు మీద అసలు జనమే లేరండి. ఇదిగోండి ఇదిగోండి ధవళేశ్వరం బ్రిడ్జి వచ్చిందండి. ధవళేశ్వరం బ్రిడ్జిని కూడా లుక్ వేసండి. ఈ బ్రిడ్జీలు చూడటానికి ఎంత అందంగా ఉన్నా ఈ చుట్టుపక్కల ఉన్న వాతావరణం కూడా అంత అందంగా ఉంటుందండి. మీరు ఎవరైనా ఇటువైపు వచ్చినప్పుడు తప్పకుండా ప్రతిదీ చూసే వెళ్ళాలండి. మా ఈ చుట్టుప్రక్కల సినిమా సందడి చాలా ఎక్కువనే ఉంటుందండి. ఏదో ఒక ప్రదేశంలో ఏదో ఒక సినిమా షూటింగ్ జరుగుతూనే ఉంటుంది. ఏ వ్యక్తి అయినా ప్రకృతికి దగ్గరగానే ఉండాలండి. వీలైనంత మట్టికి పచ్చని ప్రదేశాల్లో, చక్కటి వాతావరణంలో, మంచి గాలిలో ఉండటానికి చూడాలి.
ధవళేశ్వరం జంక్షన్లోకి వచ్చామండి. కాటన్ దొరకరు చూడండి ఎలా ఉన్నారో. ప్రతి చిన్న పనికి ఇలాగే rajamandri వెళ్ళాలండి. ఇలా వెళ్తున్న ప్రతిసారి అసలు మాకు ఇల్లు వస్తున్నట్టే ఉండదు. ఈ ఎండల వలనో ఏంటో రోడ్డు మీద అసలు జనాలే లేరండి. ఎంత ఎండ కాసినా మా చుట్టుపక్కల ఉన్న కొబ్బరి బొండం ఒకటి తాగి చూడండి, వెంటనే బాడీ కూల్ అయిపోద్దండి. rajamandri అయితే ఇప్పుడే ఎంట్రన్స్ అయ్యామండి. రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చాము.
ఇక్కడ కనిపిస్తున్న శివరామ డిజిటల్ ల్యాబ్కి వస్తామండి మేము అప్పుడప్పుడుని. ఇప్పుడు మనం వెళ్ళి కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గరికి వెళ్తున్నామండి. వస్తామండి, కోటిపల్లి బస్ స్టాండ్ జంక్షన్లోకి వచ్చాము. చూసారు కదండి bobbarlanka to rajamandri. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరింత మంచి అందమైన వీడియోతో మీ ముందుంటాను. నమస్తే అండి.